తిరుమలలోని అలిపిరి శ్రీవారి పాదాల మండపం వద్ద TDP నాయకులు ప్రత్యేక పూజలు చేశారు. సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న సీఎం చంద్రబాబు ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు చేశామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. చంద్రబాబు అంటేనే దార్శనికతకు మారుపేరని కొనియాడారు. ఇక ప్రజాసేవ కోసం అనునిత్యం శ్రమించే నాయకుడు సీఎం చంద్రబాబు అని ఈ సందర్భంగా తెలియజేశారు. నిరుద్యోగుల కల నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిందని శాప్ చైర్మన్ రవినాయుడు పేర్కొన్నారు.
ప్రధాన అజెండాగా రాష్ట్రంలో ఉన్న నిరుపేదల జీవితాల్లో వెలుగు నింపే కార్యక్రమాల్లో భాగంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళడమే కాకుండా ఈరోజు చూస్తే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన ఈరోజు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మా అన్న చంద్రన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేమందరూ కూడా కలిసి స్వామివారికి టెంకాయలు కొట్టి తెలుగు యువత ఆధ్వర్యంలో కూడా ఈరోజు భారీ ఎత్తున టెంకాయలు కొట్టి ఆయనకు మొక్కులు తీర్చుకొని ఆయన మరిన్ని కాలాల పాటు మరిన్ని కాలాల పాటు ఆయనకు ఆయుర ఆయురారోగ్యాలు ఇచ్చి ఇచ్చి ఆయన ఆశీర్వదించమని స్వామివారిని ప్రార్థిస్తూ, అదేవిధంగా తిరుపతికి సంబంధించి చూస్తే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ఆయన చేసిన పనుల్ని ఏ విధంగా అయితే ఈరోజు శ్రమదానం దగ్గర నుంచి కూడా మొదలుకొని చూస్తే ఈరోజు పీ ఫోర్ సంబంధించి కూడా ఈరోజు కార్యక్రమాలు చేస్తూ ఏదైతే అట్టడుగున ఉన్న పేద వర్గాలకి న్యాయం చేసే దిశగా, పేద వర్గాలకి ప్రభుత్వ ఫలాలు అందించే దిశగా ఈరోజు ఆయన చేస్తున్న కృషికి మనమందరూ కూడా రాబోయే తరాల తరాలకు మార్గ మార్గదర్శకంగా ఆయన పరిపాలన కొనసాగుతూ ఉంది. ఏ విధంగా నందమూరి తారక రామారావు గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ అదే.
పుట్టిన ప్రాంతం నుంచి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు ఈ ప్రాంత ప్రజల తరపున నారా చంద్రబాబు నాయుడు గారికి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి పాదాల చెంత నుండి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన ఊహ తెలిసినప్పటి నుంచి నారావారిపల్లి కాడి నుంచి ఆయన ప్రస్థానం మొదలైనప్పుడు ఆ రోజు ప్రజా ప్రస్థానం ఆయన ఎస్పీఎల్ కాడి నుంచి ఈరోజు ముఖ్యమంత్రి వరకు, గ్లోబల్ లీడర్ వరకు ఆయన నిరంతరం ప్రజల కోసమే ఆయన జీవితాన్ని అంకితం చేశారు. ప్రజల కోసమే ఆయన కుటుంబాన్ని కానీ ఆయన వ్యక్తిగత జీవితాన్ని కానీ తృణప్రాయంగా పక్కన పెట్టి ప్రజల కోసమే నిరంతరం శ్రమించిన ఏకైక నాయకుడు ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ విభజిత ఆంధ్రప్రదేశ్ అయినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా ఈరోజు అభివృద్ధి చెందిందన్నా, యువతకు ఉద్యోగాలు వచ్చాయన్నా, ఉపాధి వచ్చిందన్నా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కొనసాగి.